850 కోట్ల జనాభా, 197 దేశాలు, ఓపెన్గా 192 దేశాలు, ఒక Russia, Eritrea, Belarus, North Korea, Syria తప్ప ఈ ప్రపంచ శాంతికి అందరూ మద్దతు ఇస్తున్నారు. ఓపెన్గా మీరు మీడియాలో చూస్తున్నారు. ఏప్రిల్ 28, 29, 30 వాషింగ్టన్ డీసీలో అమెరికాలో ఉన్న 10 మంది ప్రధాన లీడర్స్లో 9 మంది కలిశారు. ఆ ఫోటోలతో సహా మీడియాకు రిలీజ్ చేశారు. అలాగే గత 30 రోజులుగా 3 సార్లు టర్కీ వెళ్ళడానికి ప్రధాన కారణం శాంతి, శాంతి, శాంతి. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ కూడా అటెండ్ అయ్యారు. 1200 మంది లీడర్స్ మీటింగ్ జరిగింది. టర్కీకి మద్దతు ఇస్తున్న ఎర్డోగాన్ ప్రెసిడెంటు పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్తో మాట్లాడి, మీకు యుద్ధం కావాలా, మాకు సిటీలో అటాక్ చేస్తానన్నారు. మీరు ఒక బాంబు వేస్తే మా ప్రజలు 1 కోటి మంది చనిపోతే పాకిస్తాన్కి ఇండియన్ గవర్నమెంట్ 5-10 బాంబులు వేయడానికి సిద్ధంగా ఉంది. మీకు 10 కోట్ల మంది, 5 కోట్ల మంది చనిపోతారు. మీకు శాంతి కావాలా, టెర్రరిజాన్ని ఆపండి, మీకు చేత కాకపోతే ఇంటర్నేషనల్ అమెరికా ఇండియాకు మాకు మద్దతు ఇవ్వండి అని శాంతి దూతగా నేను మాట్లాడాను. ఎందుకంటే పాకిస్తాన్ లీడర్సు బెనర్జీర్ భుట్టో ఏంటి, షరీఫ్ గారు ఏంటి, వాళ్ళ బ్రదర్ ఏంటి, ముషారఫ్ గారు ఏంటి, అందరూ నన్ను అమెరికాలో కలిశారు, పాకిస్తాన్లో కలిశారు, ఇప్పుడు కలుస్తున్నారు. కనుక శాంతి కొరకు నేను వెళ్ళాను. 56 యుద్ధాలు జరుగుతున్నాయి ప్రపంచంలో, 197 దేశాలు ఇన్వాల్వ్ అయ్యాయి. శాంతికి ప్రధాన దేశమైన నార్వే ప్రైమ్ మినిస్టర్ బాండవిక్ 3 సార్లు మాట్లాడారు ఈ 10 రోజుల్లో విత్ ఎవిడెన్స్. ఇప్పుడు ఇలాగా మీకు ఎవిడెన్స్ కొరకు చూపిస్తా. నార్వే ప్రైమ్ మినిస్టర్ 7 సంవత్సరాలు ఇప్పుడు ఫార్మర్ అయినా, వాళ్ళ పేర్లు చెప్తే మళ్ళీ ఆయన అడ్డేస్తారు, కానీ ఫోటోతో సహా చూపిస్తా. ప్రైమ్ మినిస్టర్ బాండవిక్ ఆయన ఏమన్నారో ఒకే ఒక టెక్స్ట్, అన్నీ వద్దు కానీ పోనీ 3 టెస్టులు చూపించమంటే మీ ఇంతకన్నా BreakingNews ఏంటి? సిఎన్ఎన్ అయితే బ్రేకింగ్ పెట్టుకుంటుంది.
మరి మీరు ఎందుకు ప్రచారం చేసుకోవట్లేదు అది?
చూడండి, అది చూసుకోండి బాగా, చూడండి బాగా జూమ్ చేసుకోండి ఇంగ్లీష్లో.
స్టడీగా పెట్టారు సార్. కొంచెం పైకి తీసుకోండి. ఎస్, అట్లా పెట్టండి.
ఫైనల్గా యుద్ధం మీరు.
ఏమన్నారు? I waited for your call yesterday night. It is difficult to travel on such a short notice, but if you get confirmed meeting with President Erdogan, I will see what I can do to such a wonderful meeting అని పెట్టి ఏం పెట్టారు ఆయన? డియర్ డాక్టర్ పాల్, చూడండి ఎన్ని చూపించాలి, ఏమన్నారు
Dear Doctor Paul, thank you so much for your great efforts in dangerous situation.
మరోసారి చదువు బాబు గట్టిగా, పర్వాలేదు.
Dear Doctor Paul, thank you so much for your great efforts in a dangerous situation.
Thank you Doctor Paul for your great efforts
In dangerous situation.
in dangerous situations about India Pakistan war. ఎందుకంటే ఆయన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ని పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ని కలిశారు కాబట్టి. 25 సంవత్సరాల నుంచి ఒక గ్లోబల్ పీస్ అంబాసిడర్గా ఆయన ప్రైమ్ మినిస్టర్గా నార్వే ఉన్నప్పుడు నన్ను హోస్ట్ చేశారు కాబట్టి. ఈరోజు ఎప్పుడిది చూడండి, మే 10. ఈరోజు డేట్ ఎంత? మళ్ళీ ఎప్పుడిది? మే 10ని స్టార్ట్ అయింది. మే 13, 14. టైం లేదు మాట్లాడడానికి.
అన్ని దేశాల
నేను మీ కాల్ కొరకు వెయిట్ చేశాను, మీరు తిరిగి కాలే చేయలేకపోయారు నాకని. అంతకంటే పెద్ద ప్రైమ్ మినిస్టర్ భూమి మీద లేరు.
కాదు సార్, ఇప్పుడు అన్ని
ఎందుకంటే నార్వేలోనే ఈ ప్రపంచానికి నార్వే నొబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చే దేశం, దానికి ఈయన ప్రధానమంత్రి.
మీకు
ఇలాంటివి చెప్పుకుంటే ఏం చేస్తారు? ఇప్పుడు ఆయన కాల్ వెళ్ళిపోద్ది, పాల్ గారు ఇలా మాట్లాడారు మీ గురించి, మళ్ళీ ఆయన్ని కలొద్దు అని.
అన్ని దేశాల అధ్యక్షులు సార్.
ఇండిగో నన్ను ఆపలేదా? నేను రుజువులతో చూపిస్తా ఏదైనా.
పాల్ గారు
నిజంగా దేవుడు మిమ్మల్ని దీవించగాక. ఇక్కడ కూడి ఉన్న మిత్రుల్ని, మీడియా మిత్రులు, వెయిట్ ఉండు, ఎందుకంటే మీరు రావడం ఈ సత్యాన్ని బయట పెట్టారు కదా.
సార్, కాదు సార్, అన్ని కాదు కాదు,
తెలిసింది, ఇప్పుడు తెలిసింది.
అన్ని దేశాల అధ్యక్షులు మీకు రెస్పాండ్ అవుతున్నారు
ఫోటోతో నెంబర్ కూడా ఇచ్చిమంటే ఇచ్చేస్తాను, కానీ ఆయన బాధపడతారు. ఫోటోతో చూపించాను, టెక్స్ట్లో చూపించాను, టైమ్స్తో చూపించాను. నాతో పాకిస్తాను వెళ్ళడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఎర్డోగాన్ గారిని నేను ఇది చేసిన తర్వాత షాక్ అయ్యి నేను కాల్ చేయకముందే ఓన్లీ సీక్రెట్ లెటర్ పెట్టా. వెంటనే డియర్ డాక్టర్ KA Paul, ఇంత డేంజరస్ సిచ్యువేషన్ని ఎవరు ఆపారు? మీరు ఆపారు. ఎవరన్నారు? నార్వే ప్రైమ్ మినిస్టర్ అన్నారు.
ప్రచారం ఎందుకు చేసుకోవట్లేదు మరి KA Paul ఇవి?
నేను చేసుకోను ఎప్పుడు ప్రచారం. 5 లక్షల కోట్లు కుడి చేత్తో ఇచ్చి ఒక్కసారి ఇచ్చానని చెప్పుకోలేదు.
కాదు సార్, అన్ని దేశాల ప్రతినిధి, అన్ని దేశాల అధ్యక్షులు
కానీ ఇప్పుడు ఈ ప్రపంచ శాంతి సభ ఎంత ఇంపార్టెంటో రేవంత్ రెడ్డి గారికి, కేసీఆర్ గారికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి తెలియడానికి మీరు అడిగిన ప్రశ్నకు నేను ఇప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వలేను అన్నాను, గొంతుకు పోయింది అన్నాను, దయచేసి ఈ ఒక్కసారి వదలండి అన్నాను.
పాల్ గారు,
అయినప్పటికీ మేమందరం కలిసి అడుగుతామన్నారు. Thank you very much.
ఇప్పుడు సభకు పర్మిషన్
ఎందుకంటే మీరు అడగకపోతే ఈ సత్యం బయటకు రాదు.
అవకాశం సార్, అన్ని దేశాల అధ్యక్షులు
ఆయన నాతో మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ మాట్లాడతారు బొండవిక్ గారు.
అన్ని
కానీ లేదా ఇప్పుడే వెయిట్,
సార్ కాదు సార్, అన్ని దేశాల అధ్యక్షులు మీకు రెస్పాండ్ అవుతున్నారు, మన దేశ నాయకులు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు మీకు?
ఎందుకు కాదు, ఆయన అసలు 1 minute అవుతున్నారు, మోదీ గారు అవుతున్నారు,
ఎట్లా సార్?
ఇప్పుడు లైవ్లో కాల్ చేస్తున్నారు, లైవ్లో కాల్ చేస్తున్నారా?
అమిత్ షా గారు అవుతున్నారు.
సార్ రేవంత్ రెడ్డి గారు మన
కాలింగ్ అని వస్తుంది, Wait,
కాలింగ్ వస్తుంది. Ring ring.
రాష్ట్ర ముఖ్యమంత్రి మీకు రెస్పాండ్
Norway prime minister,
calling అని వస్తుంది చూడండి, కాలింగ్ అని వస్తుంది.
అవ్వట్లేదని మీరు బాధపడుతున్నారు కదా సార్.
Norway prime minister.
Ringing అవగానే చూస్తారు కదా, కాలింగ్ అని రింగింగ్ అవ్వాలి.
అవును, మళ్ళీ చేస్తారు మీకు.
వాట్సాప్లో కాలింగ్ వస్తుంది చూడండి, కాలింగ్ వస్తుంది. ఎవరిని కాల్ చేసినా ఫోన్ ఎత్తుతారు ఈ ప్రపంచంలో. నేటో సెక్రటరీ జనరల్ స్టోల్టెన్బర్గ్, ఆయన నార్వే ప్రైమ్ మినిస్టర్.
మరి రేవంత్ రెడ్డి స్పందించకపోవడాన్ని ఏ విధంగా చూస్తారు?
కాలింగ్ వస్తుంది, కనబడుతుందా? కాలింగ్ అంటే రింగ్ అవ్వట్లే.
కాదు,
ఆయన చైనాలో ఉన్నారు ఇప్పుడు.
ఆన్లైన్లో లేదు ఆయన.
రేవంత్ రెడ్డి గారు స్పందించకపోవడాన్ని ఏ విధంగా చూస్తారు?
ఈ ప్రైమ్ మినిస్టర్ బాండవిక్ గారు, ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్, చైనాలో ఉన్నారు. ఎందుకంటే అది కూడా టెక్స్ట్ ఉంది చూపించమంటే.
పర్మిషన్ వచ్చిందా ఫైనల్గా మీరు సభకి?
కాలింగ్ కనపడుతుందా?
అదే
కనపడుతుంది సార్. కాదు సార్,
అదే రింగ్ అయితే
అది ఆన్లైన్లో లేరు ఆయన.
Revanth sir, okay sir, okay.
yes doctor Paul అంటారు ఎవరైనా.
Revanth Reddy
197 దేశాల్లో ఒక 5గురు తప్ప.
sir, Revanth Reddy గారు స్పందించకపోవడాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ఇప్పుడు మీకు పర్మిషన్ వచ్చిందా ఫైనల్గా?
లేదు, రేవంత్ రెడ్డి గారు స్పందించలేదని అన్నానా?
మరి
సాటర్డే సండే కాల్ చేశారు జైపాల్ రెడ్డి గారే, పక్కన రేవంత్ రెడ్డి గారు ఉంటుండగే. అది కూడా రుజువులు కావాలంటే ఇస్తాం, నమ్ముతున్నారా?
అంటే ఇందాక మీరు అన్నారు కదా రావడానికి, మీరు ఇప్పుడు రావద్దని ఎందుకు?
నేను రాత్రి వద్దన్నారు. ఎందుకంటే రాత్రి 10 అయిపోయిందో 9:30 అలసిపోయి ఉండొచ్చు, ఆన్ the way అని అన్నారు మమత, నేను కాదు.
Okay okay
ఎందుకంటే జైపాల్ రెడ్డి ఏమన్నారంటే, మమత నువ్వు ఇంటికి వచ్చేసి టెక్స్ట్ పెట్టు వచ్చానని, నేను ఆ ఇన్విటేషన్ తీసుకుంటాను, ముఖ్యమంత్రి గారితో అపాయింట్మెంట్ అయిన కన్ఫర్మ్ అయిన తర్వాత సార్ను పిలుద్దాం, సార్ని రావద్దని. ఆయన నేను వస్తున్నానని అపార్థం చేసుకున్నారేమో. మమత బయలుదేరింది రాత్రి, నేను మీటింగ్లో ఉంటుండగా, don't come అన్నారు.
right
ఇప్పుడు సభకు పర్మిషన్ వచ్చిందా? సభ జరిగిన అయిపోతే పరిస్థితి ఏంటి?
ఇప్పుడు సభకి Permission apply చేసాం, గ్రౌండ్ పర్మిషన్ వచ్చింది, పోలీసులకు అప్లై చేసాం, వాళ్ళు ఆల్రెడీ ఫీజులు కట్టించుకున్నారు, పర్మిషన్ వచ్చినట్టే.
permit.
ముఖ్యమంత్రి గారు రావాలి.
కొంత ఒత్తిడి వస్తుందంటారా?
కొంతమంది ఒత్తిడి వలన ఆయన ఒత్తిడికి లొంగి రారేమో శాంతి సభకు.
ఇప్పుడు ఎన్ని దేశాల ప్రైమ్ మినిస్టర్లు వస్తారు, ఎంతమందిని పిలిచారు మీరు?
ప్రైమ్ మినిస్టర్లు ఇక్కడికి ఎవరిని పిల్లలేదు. మోదీ గారిని ఢిల్లీలో చేయమన్నాం. ప్రతి ప్రైమ్ మినిస్టర్ని, ప్రతి ప్రెసిడెంట్ని, ప్రతి లీడర్స్ని మీ దేశంలో మీరు ఏం చేస్తున్నారు.
అంటే చాలా
బాండవిక్ గారు చేస్తున్నారు, స్టోల్టెన్బర్గ్ గారు చేస్తున్నారు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ వైట్ హౌస్లో చేస్తున్నారు.
గతంలో శాంతి సభలు ఆపిన వాళ్ళు రాజశేఖర రెడ్డి పరిస్థితి ఏమైందన్నారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా అంతే అంటారా మీరు?
సో శాంతి సభని ఎవరు ఆపరు, ఆపితే దేవుడు తగిన చర్యలు తీసుకుంటాడు.
ఫైనల్గా మళ్ళీ
ఎందుకంటే ఇది 200 కోట్ల జనాభాకి శాంతి సభ. తక్కువైతే నా సపోర్టులు 100 కోట్లు.
సో ఇప్పుడు ఇక్కడ
నేను నోరిప్పిడి చూడండి, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒకరిద్దరు తప్ప రాలా అనుకుందాం.
కాదు సార్, ఇప్పుడు ఎంతమంది ఇప్పుడు ఇక్కడ
వెయిట్, 15 కోట్లు తెలుగు ప్రజల్లో ఎంతమంది మీ ద్వారా నన్ను చూస్తున్నారు? ఒక్కొక్క వీడియో పెడితే లక్షల మంది. ఒక వీడియో జీ న్యూస్లో, జీ వచ్చినట్టుంది రాలేదు, జీ న్యూస్లో ఒక వీడియో పెడితే 1,20,00,000 మంది. జీ న్యూస్ చరిత్రలో 1,20,00,000 మంది ఎవరిది చూడలేదు, నాకు చూశారు. ఎవరు ఆపగలరు దేవుణ్ణి, శాంతిని, దేవుని శక్తిని? ఆపిన వాళ్ళు ఏమయ్యారు? సర్వనాశనం అయిపోయారు. కొందరు రాజకీయ నాయకులుగా చిత్తు చిత్తుగా ఓడిపోయారు, కొందరిని దేవుడు పైకి పంపించేశాడు. శాంతి అడ్డు ఎందుకు? యుద్ధాల ద్వారా కోట్ల మంది చనిపోతున్నారు, కోట్లు కోట్లు నష్టం వచ్చేస్తుంది ప్రపంచానికి. యుద్ధ సామగ్రి అమ్ముతుంటే ట్రంప్ని తిట్టాను, శిష్యుడైనా మిత్రుడైనా, ఎందుకు అమ్మొద్దు అంటున్నాను. ఆయన అమ్ముతాను అని ఇప్పుడు అమ్ముతున్నాడు. ఏమనంటే నేను శాంతికి ప్రెసిడెంట్ అంటున్నాడు, నేనే యుద్ధం ఆపాను అంటున్నాడు. Thank you very much.
ఫైనల్గా ఒకటి చెప్పండి, రాజకీయాల నుంచి.
అందుకనే యుద్ధం ఆపడానికి కొరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి, మోదీ గారికి, వారికి మద్దతు ఇమ్మని.
చాలు చాలు చాలు, సేమ్ రిపీట్ అవుతుంది.
Thank you very much. I will not talk any other subject right now.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.